వేదాలను చదివిన మానవాతీత శక్తుల్ని గుడ్డిగా కాకుండా అనుభవపూర్వకంగా నమ్మాడు. పాస్కల్ ట్రయాంగిల్ గురించి మొదటిసారి వివరించాడు. భూమి గోళాకారంగా ఉందని చెప్పిన మొదటి శాస్త్రవేత్తల్లో ఇతనొకడు. 505 CEలో జన్మించిన ఇతను తన తండ్రి దగ్గర జ్యోతిష శాస్త్రం నేర్చుకున్నాడు. ఆర్యభట్టు వల్ల జ్ఞానం సంపాదించి ప్రభావితుడై శాస్త్రాలను జీవితాంతం అధ్యయనం చేశాడు. అతనే వరాహమిహిరుడు. ఉజ్జయిని దగ్గరిలో ఆదిత్యదాసునికి కొడుకుగా జన్మించాడు. ఇతను సనాతన భారతదేశపు గొప్ప శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త, జ్యోతిష శాస్త్రవేత్త, గణిత శాస్త్ర నిపుణుడు. గుప్తవంశ చక్రవర్తి విక్రమాదిత్య రాజు దగ్గర ఉన్న నవరత్నాల్లో ఇతను ఒక రత్నం. జ్యోతిష శాస్త్ర ముహూర్త నిర్ణయంలో ఇతనిది కీలక పాత్ర. ఆయన రచనలు జ్యోతిష శాస్త్ర విద్యార్థులకు ఇప్పటికీ ప్రమాణ గ్రంథాలుగా ఉన్నాయి. పంచ సిద్ధాంతిక, బృహత్ సంహిత, బృహ జాతకం లాంటి గ్రంథాలను రచించాడు. భూగర్భ జలాలు గుర్తించటం గురించి వివరించాడు. గ్రహాల సంచారం, వాతావరణం, వర్షం, భూకంపం, వృక్ష ఆయుర్వేదం, వజ్రలేపల, జంతువుల గుణాలు, భౌతిక ఖగోళ శాస్త్రాలలో దృష్టి కలిగిన శాస్త్రవేత్త ఇతను. సూర్య చంద్ర గ్రహాలను వివరించి సున్నా రుణాత్మక సంఖ్యలను వివరించాడు.